జమ్ముకశ్మీర్లో వరుసగా దాడులకు పాల్పడుతున్న ఉగ్రమూకలను మట్టుబెట్టేందుకు సైన్యం, పోలీసులు, పారామిలటరీ బలగాలు పెద్ద సంఖ్యలో రంగంలోకి దిగాయి. ముఖ్యంగా రియాసీ, దోడా జిల్లాల్లో దాడులు చేసిన ముష్కరుల కోసం గాలిస్తున్నాయి. నిర్బంధ తనిఖీలు నిర్వహిస్తున్నాయి. అనుమానాస్పద వ్యక్తులు, వస్తువుల కదలికల పట్ల అప్రమత్తంగా ఉండాలని జమ్మూ కాశ్మీర్ ప్రజలకు పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు.
స్థానికేతరులే లక్ష్యంగా కొన్ని రోజులుగా జమ్మూ కాశ్మీర్లో దాడులకు తెగబడుతున్న తీవ్రవాదుల కోసం భద్రతా బలగాల వేట ముమ్మరంగా కొనసాగుతోంది. దోడా జిల్లాల్లో పెద్ద సంఖ్యలో బలగాలు అణువణువూ జల్లెడ పడుతున్నాయి. గత నాలుగు రోజులుగా ముష్కరులు చేసిన దాడుల్లో రియాసీ, కథువా, దోడా జిల్లాల్లో తొమ్మిది మంది భక్తులు, ఒక సీఆర్పీఎఫ్ జవాను ప్రాణాలు కోల్పోయారు. మరో ఏడుగురు జవాన్లు, మరికొందరు గాయపడ్డారు. కథువాలో భద్రతా బలగాలు జరిపిన ఎదురుకాల్పుల్లో ఇద్దరు అనుమానిత పాకిస్తాన్ తీవ్రవాదులు హతమయ్యారు. పెద్ద సంఖ్యలో ఆయుధాలు దొరికాయి. దోడా జిల్లాలోని గందోహ్, చత్తాగల్లా తదితర ప్రాంతాల్లో ముష్కరుల కోసం సైన్యం, పోలీసులు, పారామిలిటరీ బలగాలు సంయుక్తంగా గాలిస్తున్నాయి. మంగళ, బుధవారాల్లో ఆయా ప్రాంతాల్లోనే వేర్వేరు చోట్ల తీవ్రవాదులతో జరిగిన కాల్పుల్లో ఇద్దరు పోలీసులు సహా ఏడుగురు భద్రతా సిబ్బంది గాయపడ్డారు. పారిపోయిన తీవ్రవాదుల జాడ ఇంకా తెలియలేదని సైనికాధికారులు చెప్పారు. రెండు దాడుల్లో సాక్షులు చెప్పిన ఆనవాళ్ల ఆధారంగా నలుగురు తీవ్రవాదుల రూపురేఖల స్కెచ్ను పోలీసులు బుధవారం విడుదల చేశారు. వారిని పట్టించిన వారికి ఇరవై లక్షల రూపాయల నగదు బహుమతి ఇస్తామని ప్రకటించారు. ఆదివారం రియాసీ జిల్లాలో భక్తులు ప్రయాణిస్తున్న బస్సుపై కాల్పులు జరిపి తొమ్మిది మంది మృతికి, నలభై ఒక్క మంది గాయాలకు కారణమైన కేసులో ఒక తీవ్రవాది స్కెచ్ను పోలీసులు ఇదివరకే విడుదల చేశారు. రాజౌరి జిల్లాలోని నౌషేరా, అక్కడికి దగ్గర్లోనే ఉన్న పూంచ్ జిల్లాల్లోనూ ముష్కరుల కోసం భద్రతా బలగాల గాలింపు కొనసాగుతోంది. దాడులు జరిగే అవకాశముందని నిఘా వర్గాలు ఇచ్చిన సమాచారం మేరకు కతువా, సాంబా, జమ్మూ జిల్లాల్లోనూ భద్రతా బలగాలను అప్రమత్తం చేశారు. రాజౌరి, జమ్మూ జిల్లాల్లోనూ ఉగ్రదాడులు జరిగే అవకాశం ఉందని నిఘా వర్గాలు ఇచ్చిన సమాచారం మేరకు పౌరులకు పోలీసులు సూచనలు జారీ చేశారు. అనుమానాస్పద వ్యక్తులు, వస్తువుల కదలికల పట్ల జాగ్రత్తగా ఉండాలని జమ్మూ రీజియన్లో ప్రజలకు పోలీసులు సూచించారు.